అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచుల సమ్మేళనమైన మన ఉగాది పచ్చడిలాగే అందరి జీవితాల్లో అన్నీ కలగలిసి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన ఇవాల్టి రెసిపీ వచ్చి తెలుగు వారి తొలి పండుగ అయిన ఉగాదికి మనం చేసే షడ్రుచుల పచ్చడిని పాతకాలంలో అదేనండి మన పెద్దలు చేసే విధంగా ఈరోజైతే నేను చేసి చూపించబోతున్నా. ఈ కాలంలో అంటే ఇప్పుడు మనం చాలా రకాలుగా తయారు చేసుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో లేదా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అనమాట. కానీ పాతకాలంలో శాస్త్రీయంగా చేసే ఉగాది పచ్చడిని నేనైతే ఈరోజు చేసి చూపించబోతున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా కాస్త పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును, అదేనండి కొత్త చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి కొత్త చింతపండు వస్తుంది కదా, ఆ చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తరువాత చింతపండు మునిగేంత వరకు నీళ్ళను పోసి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకోవడం వల్ల చింతపండు నుంచి గుజ్జు మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ చింతపండు నానేలోపు మనం వేప పూతని శుభ్రం చేసుకుందాం. ఇలా పూతకి కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు లేకోకుండా పూతను మాత్రమే మనం తీసేసుకోవాలి. ఇలా పూతనంతా తీసేసుకున్న తరువాత పూతను ఒకసారి నలిపామంటే రేకులు అనేది మనకి సపరేట్గా అవుతాయి. ఇలా చేయడం వల్ల పచ్చడి తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధానంలో ట్రై చేయండి. ఇలా మనకి ఎంత పువ్వులు కావాలో అంత శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చడి చేసుకోవడానికి ముందుగా రాళ్ళ ఉప్పును అలాగే మామిడి పిందెలండి. ఇక్కడ మనం మామిడి కాయను కాకుండా పిందెలు తీసుకోవాలి వగరు కోసం. అలాగే జీలకర్రని, మిరియాల పొడిని, బెల్లాన్ని ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇలా చింతపండును గుజ్జు తీసేసుకొని మనం ఏ బౌల్లో అయితే తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ చింతపండు గుజ్జును వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న పులుపుకు సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి పిందె ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ మామిడి పిందె ముక్కలు వగరండి, అందుకోసమనే లేత మామిడి పిందెలు తీసుకోవాలి. అప్పుడే మనకి వగరుగా ఉంటాయి. తర్వాత ఇందులోకి కారంకి సరిపడా మిరియాల పొడిని తీసుకోవాలి. ఇప్పుడు అందరూ చిల్లీ పౌడర్ని వేస్తున్నారు. ఇక్కడ మనం తీసుకోవాల్సింది మిరియాల పొడిని కానీ మిరపకాయ పొడిని కాదు. అలాగే రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్రని చేతిలోకి వేసుకొని కాస్త నలిపి వేసామంటే జీలకర్ర ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. రుచులు అన్నీ కూడా తినేటప్పుడు బాగా తెలియాలి. అది గుర్తు పెట్టుకొని మనం అన్నీ కూడా సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రపరిచి పెట్టుకున్నాం కదా వేపపూతను, అలాగే దీనికి సరిపడా బెల్లం వేసుకోవాలి. మనం తీసుకున్న కారానికి, పులుపుకు, వగరుకు, చేదుకు సరిపడా బెల్లం అన్నీ కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి బెల్లం అలాగే ఉప్పు కరగాలి కదా, ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపామంటే ఇవంతా కూడా బాగా కరిగి కలిసిపోతాయి.
చూస్తున్నారుగా, ఇదండి శాస్త్రీయమైన ఉగాది పచ్చడి. ఇప్పుడైతే చాలామంది చాలా రకాలుగా ఇందులోకి వేసి చేస్తున్నారు. కాకపోతే పెద్దల కాలం నుంచి వస్తున్న పచ్చడి మాత్రం ఇదే. మీరు కూడా ఈ విధానంలో ట్రై చేయాలనుకుంటే ఫుల్ వీడియోని చూసి ట్రై చేయండి. అలాగే ముందుగా మనం దేవునికి ఈ పచ్చడిని నైవేద్యంగా సమర్పించి తర్వాత పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా ఈ ప్రసాదాన్ని ఇవ్వాలి. తప్పకుండా ఉగాది రోజైతే ఈ పచ్చడిని మనం తినాలి. అప్పుడే మనకు ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాలన్నీ కూడా లభిస్తాయని పెద్దలు చెప్తారు. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.